ఈరోజు వీడియో రవ్వ కేసరి. ఇది ఐదు పది నిమిషాలలో ఈ కొలతలతో చేయండి, కొత్త వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇలా చేసి స్వీట్ తినాలనిపించినా కానీ ప్రసాదంగా కానీ ఇలా చేసి నైవేద్యంగా పెట్టేయచ్చు. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు వరకు ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. బాదాము, కాజు, కిస్మిస్ తీసుకొని ఇలా వేయించుకుంటున్నాను. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో ఇంకొక రెండు టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను అదే ప్యాన్లో. ఇలా చేస్తే ఎక్కువ నెయ్యి పట్టదండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ తీసుకున్నాను. అదే ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. ఆ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా అయితే రవ్వ కేసరి చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. అదే ప్యాన్లో ఒక నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఈ మెజర్మెంట్తో చేస్తే నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోయినట్టు చాలా బాగుంటుందండి రవ్వ కేసరి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు పించులంత వరకే కుంకుమ పువ్వు వేసానండి. అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అది వేయటం వల్ల రుచి బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అది నీళ్లు మరిగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని దీంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఇలా ఉడకనియ్యాలి. ఈ రవ్వ మంచిగా ఉడికి గట్టి పడే వరకు ఉడకనివ్వాలి. చూడండి, గట్టి పడింది కొద్దిగా. ఇప్పుడు ఇలా మంచిగా ఉడికిన తర్వాతనే మనం చక్కెర వేసుకోవాలి, ముందుగానే వేయకూడదు. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు చక్కెర వేస్తున్నాను. మీరు ఇంకా కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొక పావు కప్పు నుండి హాఫ్ కప్పు వరకు తీసుకోవచ్చు చక్కెర. నేనైతే ఒక్కొక్కటే కప్పు తీసుకున్నానండి. దీంట్లో ఇంకా కొద్దిగా కలర్ కోసం ఫుడ్ కలర్ వాడకుండా ఇలా కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అలా పసుపు వేసానండి. ఈ పసుపు వేయటం వల్ల ఎలాంటి ఫ్లేవర్ ఉండదు. మనం ఎందుకంటే ఇలాచీ పౌడరు అది కుంకుమ పువ్వు వేసాం కాబట్టి అదే ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయండి. ఇప్పుడు ఇది ఇలా చక్కెర వేసిన తర్వాత గట్టిపడిన తర్వాత దీంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా లాస్ట్లో నెయ్యి వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ముందుగానే వేస్తే ఎక్కువగా నెయ్యి పడుతుందండి, ఎంత వేసినా కానీ నెయ్యి చాలా లాగేస్తుంది. ఇలా చేసుకొని తీసి నైవేద్యంగా పెట్టేసుకోవటమే. ఇలా ఒకసారి కొలతలతో చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. అప్పటికప్పుడు చేసుకొని నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.